జై భీమ్ వ్యూవర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ మిత్రులారా. మిత్రులారా, మా ఛానల్ను మీరు ప్రతిరోజు చూడండి, ఏమన్నా కామెంట్స్లో పెట్టండి, తప్పులు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మేము మీ ముందుకు ముఖ్యమైన విషయాలు మాత్రమే తీసుకొస్తాం కనుక మా ఛానల్ ప్రతిరోజు చూడవలసిందిగా కోరుతున్నాం మిత్రులారా. స్కిల్ స్కిల్ హబ్గా తెలంగాణ చూడండి, నైపుణ్యాల లేమితోనే నిరుద్యోగం, నాసి నాసిరకం ఇంజనీరింగ్ కళాశాలను మూసేస్తాం. చూడండి మిత్రులారా, ప్రైవేట్ స్కూల్ అనుకోండి, గవర్నమెంట్ కాలేజీలు అనుకోండి, ఎన్నో నాసిరకం ఉండే. అందుకోసం అలాంటివి మూసివేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. అలాగే ఐఎస్బి మూడు భారత ఐఐఎంలను చోటు చూడు, ఐబిఎం కోర్సుల నిర్వహణ ప్రమాణాల్లో ప్రపంచ స్థాయి అగ్రశ్రేణిగా వంద విద్యా సంస్థలు భారత్కు చెందిన మూడు ఇండియన్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ మేనేజ్మెంట్ ఉన్నాయి మిత్రులారా. చూడండి, ఎందుకంటే టెక్నాలజీ ఇది టెక్నాలజీ డెవలప్ అవుతుందని చాలా సంతోషం విషయం తెలిసింది మిత్రులారా. తిరుపతి దేవస్థానం అంటేనే ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రం. అలాంటి దాంట్లోనే గత ప్రభుత్వంలో కల్తీ నెయ్యి, పంది కొవ్వు అంటే అలాగే జంతువుల కొవ్వులతోన లడ్లు తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం దాన్ని గమనించి విజయ నెయ్యితోనే ప్రసాద తయారని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో చాలా స్పష్టంగా నీతి నిజాయితీతో వస్తారు కాబట్టి గుడికాడికి అలాంటి వాళ్ళకు ప్రసాదం అంటేనే తిరుపతి లడ్డు అంటే ఎంతో ఫేమస్. అలాంటివే కల్తీ కాకుండా చూడవలసిందిగా కోరుతున్నాం మిత్రులారా. ఓకే, మితిమీరితే మీ బుజ్జాయికి ముప్పే మిత్రులారా. ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న వెదర్లో చిన్నపిల్లకు పెద్దవాళ్ళకు వైరల్ ఫీవర్స్ ఎన్నో వస్తున్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళకు డాక్టర్ ఉషారాణి గారు ఏం సలహా ఇస్తున్నారంటే, పిల్లలకు అధికంగా డోసుగాను ఇస్తే అది మితిమీరి ఉబ్బాసం వచ్చే మూమెంట్ ఉంటుందంట, ఉబ్బాసం వచ్చే సమస్య ఏర్పడుతుందంట. కాబట్టి దయచేసి ఎక్కువ మితిమీరి డోసు ఇవ్వకండి. దాంతోపాటు యాంటీబయాటిక్స్ ఎక్కువ ఇవ్వద్దని చెప్తున్నారు. యాంటీబయాటిక్స్ ఇస్తే అది ఏమైతే అంటే చిన్నపిల్లలను ఉపాస సమస్య పెరుగుతుందంట. పేగుల్లోని మంచి బ్యాక్టీరియాలపై దుష్ప్రభావం, గణనీయంగా తగ్గుతున్న నోర రోగ నిరోధక శక్తి. చూడండి, యాంటీబయాటిక్స్ ఎక్కువగా ఇస్తే రోగ నిరోధక శక్తి పెరుగుతుందంట, కా తగ్గుతుందంట, నిరోధక శక్తి నిరోధక శక్తి తగ్గుతుంది. కాబట్టి తగ్గకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి వాతావరణం ఉండాలి, మంచి ఫుడ్ ఉండాలి. దాన్ని బట్టే మంచి అంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి మందులతోనూ సమస్య రాదు. మిత్రులారా, ఇంతకుముందు కూడా చెప్పారు, దగ్గు జలుబు ఎక్కువ చిన్నపిల్లలకు వస్తుందంటే సమస్య ఏంటంటే తన వీక్నెస్. ఆ వీక్నెస్ ఎక్కడి నుంచి వస్తుందంటే వాతావరణం మంచి ఫుడ్ లేకనే. కాబట్టి పిల్లల్ని మంచిగా ఆడుకొని ఇవ్వాలి, మంచిగా ఫుడ్ ఇవ్వాలి, ఎనర్జీ ఫుడ్ ఇస్తే వాళ్ళకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ రోగాలు అనేది దగ్గరికి రావాలని భావిస్తున్నాం మిత్రులారా. బెదిరించి కాదు బుజ్జగించి ఆపరేషన్ మూసి.
నిర్వాసితులకు పునరావాసం కల్పనకు ఉత్తర్వులు, పదహైదు వేల కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయింపు, వివరాల సేకరణకు కలెక్టర్ల నేతృత్వంలో బృందాలు. మూసీ నది పక్కల ఉన్న ఇండ్లు పదహారు వందల ఇండ్లు పదహారు వందల ఇండ్లు నిన్న కూడా పేపర్ రావడం జరిగింది. ఆ ఇండ్లను మేము కూలగొట్టి వాళ్ళకు మేము డబుల్ బెడ్రూమ్ కంపల్సరీ వాళ్ళకి ఇస్తామని చెప్పడం కూడా జరుగుతుంది ప్రభుత్వం. కాబట్టి దాంతోపాటు సరౌండింగ్లో ఉన్న పేదలకు, అర్హులైన పేదలకు అందరికీ మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది మిత్రుల. కాబట్టి ఇది చాలా సంతోషమైన విషయము. ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇల్లు రావాలంటే అనేది పెద్ద నిర్ణయం, ప్రజల్లోన పెద్ద నమ్మకం మిత్రులారా. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఇల్లు అనేది వస్తాయి, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి రాజీవ్ గృహకల్పాలని వస్తాయని చెప్పి చాలా సంతోషంగా గౌ గౌరవంగా భావించే ప్రజల్లోన కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మిత్రులారా. చూడండి, పాలమూరుతో ఒక ఎకరాకు నీరు నీరివ్వలేదు గత భారత ప్రభుత్వంపై మంత్రి ఉత్తమ్ ధ్వజం. చూడండి, పాలమూరుతో ఒక్క ఎకరాకు నీరు ఇవ్వలేదని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గత ప్రభుత్వం పైన బీఆర్ఎస్ పైన ధ్వజమెత్తారు. ఎందుకంటే అది ఆ ప్రభుత్వం లెక్కలు తీస్తే తెలుస్తుంది మిత్రులారా. ఇంకోటి, వానరాకను పక్కగా చెప్పే ఆర్కా అరుణిక. వాన అంటే వాన వస్తుంది అని చెప్పి కొన్ని గంటల ముందు వర్షం వస్తుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షం నమోదు అనేది కూడా చెప్పే పరికరం కూడా వచ్చింది. దాని ఆర్కా అరుణికనంట. సూపర్ కంప్యూటర్లు నేడు ప్రారంభించనున్న ప్రధాని మోదీ, ఇక మరింత ఖచ్చితత్వంతో వాతావరణ సూచనలు. చూడండి మిత్రులారా, చాలా సంతోషకరమైన విషయము. చూడండి, ఒయోనాల్లో దారుణంగా వరదలు వచ్చి నీళ్ళొచ్చి కాలువలు కుంటలు మొత్తం అంటే కొన్ని గట్లు కొట్టుకొచ్చి ఇల్లు మునిగి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగింది. అలాగే ఆస్తి నష్టం జరిగింది. అలాగే ఆంధ్రలో కూడా గత రెండు వారాల కింద కూడా ఆంధ్రలో కూడా అతి దారుణంగా వర్షాలు, తెలంగాణలో ఖమ్మం జిల్లాలో అతి దారుణంగా వర్షాలు, ఇలాంటివి పసిగట్టడానికి ఆర్కా అరుణిక అని చెప్పి ఒక పరికరం వచ్చింది. దాన్ని మనము వాన కొన్ని గంటల ముందే అది ప పరిష్కరించి చెప్పగలుగుతాయంట. ఈ ప్రదేశంలో ఇంత వర్ష సూచన ఉంది, ఇన్ని గంటలు పడుతుంది అని చెప్పి చెప్పగలిగే పరికరం అంట. కాబట్టి చాలా సంతోషకరమైన విషయం మిత్రులారా. ఎందుకంటే అలాంటి టెక్నాలజీ మనకు సమాజానికి అవసరం అని చెప్పి చెప్తున్నాం మిత్రులారా. హైడ్రాకు జవసత్వాలు నూట అరవై తొమ్మిది పోస్టులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు. చూడండి, హైడ్రాకు జవసత్వాలంట. ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు ప్రభుత్వం జవసత్వాలు అందించి దైవానింద కార్యకలాపాలు నిర్వహించేందుకు నూట అరవై తొమ్మిది పోస్టులు మంజూరు చేస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్ శాఖతో పాటు రెవెన్యూ, మున్సిపాలిటీ, అగ్నిమాపక, కాలుష్య నియంత్రణ శాఖల నుంచి వివిధ హోదాల ఉద్యోగాలను డిప్యూటేషన్ హైడ్రాలోకి తీసుకోనున్నారు. చాలా సంతోషకరం మిత్రులారా. ఏది కానీ సమాజంలో చైన్ సిస్టమ్ వెళ్తేనే మనం సమాజంలో మెరుగుపడుతుంది. ఎందుకంటే చాలామంది ఒంటరి పోకడ పోతుంటారు. అలాంటిగా మేము హైడ్రా సంస్థ మా ఒంటరి పోకడ పోదు, అందరితోనూ మేము లింకప్ చేసుకొని అందరితోనూ సలహాలు తీసుకొని అందరి సమక్షంలోనే మేము ముందుకెళ్తామని హైడ్రా సంస్థ చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం మిత్రులారా. ఎందుకంటే ఏదైనా చైన్ సిస్టమ్ వెళ్తేనే అది మనుషుల జీవితాలు అనుకోండి, ప్రభుత్వం చేసే పనులు అనుకోండి. ఒక కుటుంబంలో ఎగ్జాంపుల్ చెప్తున్నా మిత్రులారా, దీనికి ఒక కుటుంబంలో భార్యాభర్త ఉన్న వాళ్ళు డివైడ్గా డివైడ్గా అంటే వాళ్ళ డిఫరెంట్ మైండ్లతో పనిచేస్తే కూడా సంసారం వెలగదు. కంపల్సరీ వాళ్ళు ఇద్దరు ఒక కోణంతోనే, అంటే ఎద్దుల బండి రెండు ఎద్దుల బండి కడితే రెండు ఎద్దుల బండి చక్కగా కూర్చొని బండి పోతుంది, అటు ఇటు కూస్తే ఎద్దు బండి అనేది కూలిపోతుంది. కాబట్టి ఆ రస్త సాగదు. అలాంటిదే కాబట్టి మన చైన్ సిస్టమ్గా ప్రభుత్వం కూడా తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా. చూడండి, చైనా ఖండాంతర క్షిపణి పరీక్ష విజయవంతం, అమెరికాలోని ప్రధాన నగరాలను ఢీకొట్టే సామర్థ్యం. చైనా ఖండాంతర క్షిపణి పరీక్ష విజయవంతం, అమెరికాలోని ప్రధాన నగరాలను ఢీకొట్టే సామర్థ్యం. చాలా సంతోషం టెక్నాలజీ మిత్రులారా. ఈ ఇలాంటి టెక్నాలజీ రావాలని చెప్పి మేము కోరుతున్నాము. అటవీ భూమికి ఎసరు, మ్యాప్లను మార్చేసి పదమూడు ఎకరాలు ధారాదత్తం. ఇల్లెందు ఎఫ్డిఓ వెంకన్నను సర్వీసు నుంచి తొలగించిన అటవీ శాఖ. చూడు మిత్రుడా, నీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, వెంకన్న గారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరే ఇలా తప్పుదో పట్టిస్తే ఎలా చెప్పండి? మీకు మీరు తప్పుదో పట్టియకుండా మీరు నిజాయితీగా ఆ పని చేస్తే ప్రజలంతా మీకు రుణపడి ఉంటారు. గవర్నమెంట్ మీకు రిటైర్డ్ అయ్యే వరకు ప్రేమతోన మీకు జీతం ఇస్తుంది. రిటైర్డ్ టైంలో కూడా మీకు పే ప్రేమపూర్వకంగా రిటైర్మెంట్ కూడా జీతం ఇస్తుంది. అలాగే మీకు పింఛను కూడా ఇస్తుంది. కావాలంటే ఇలాంటి దారుణాలకు కట్టుబడితే, మీరే ఇట్లా అధికారులు కట్టు దారుణాలకు ఒరబడితే మళ్ళీ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది మిత్రులారా? ఇది కరెక్ట్ కాదని చెప్పి భావిస్తున్నాం మిత్రులారా. చూడండి, కాళేశ్వరం రుణాలపై కమిషన్ ఆరా. కాళేశ్వరం రుణాలపై కమిషన్ ఆరా.
కాళేశ్వరం ఎత్తిపోతల కార్పొరేషన్కు ఎలాంటి ఆదాయం లేదని బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని బిల్కులు చెల్లించడం బిల్లులు చెల్లించడం ప్రభుత్వం నుంచి వచ్చే అసలు వడ్డీని తిరిగి చెల్లించడం వరకే పరిమితమని అకౌంట్స్ అధికారులు పేర్కొన్నారు. చూడండి, కరెక్ట్ కాదు మిత్రులారా. కాళేశ్వరం రుణాలపై కమిషన్ ఆరా తీయడం కరెక్టే, దాంట్లో ఉన్న ఒడిదుడుకులల్లా సరిచేయవలసిందిగా మేము కోరుతున్నాం మిత్రులారా. చూడండి, చైనాలో మెయిన్ రోడ్డుకు ఎస్ ఎస్పిబి పేరు. ఎస్పిపి అంటే ఈ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ప్రకటన. చై చెన్నైలో మెయిన్ రోడ్డుకు ఎస్బిపి పేరు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ప్రకటన. ప్రముఖ సినీ నేపథ్య గాయకుడు దివంగత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సంస్కరణార్థం ఆయన నివాసం ఉన్న చెన్నై సుంగంబకలోని కాందర్ నగర్ రోడ్డుకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రోడ్డు అని పేరు పెట్టనున్నట్లు తమిళనాడు సీఎం స్టాలిన్ బుధవారం ప్రకటించారు. చాలా సంతోషంగా మిత్రులారా, బాలసుబ్రహ్మణ్యం గారు కొన్ని వేల సినిమాలకు పాటలు పాడారు. అతను చాలా ప్రపంచంలోనే ఒక పేరుగాంచిన బాలసుబ్రహ్మణ్యం గారు కాబట్టి అతనిది ఖచ్చితంగా పెట్టాల్సిందిగా కోరుతున్న మిత్రులారా. చూడండి, మందుల కొరత లేకుండా పటిష్ట చర్యలు. మందుల కొరత లేకుండా పటిష్ట చర్యలు, ఫార్మసీ సూపర్వైజర్ పర్యవేక్షణ. కొత్తగా ఇరవై ఒకటి సెంట్రల్ మెడిసిన్ స్టోర్లు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయం. కొత్తగా ఇరవై ఒకటి సెంట్రల్ మెడిసిన్ స్టోర్లు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయం. చాలా మంచిది. రాష్ట్రంలో ఔషధాల పంపిణీ విధానంలో సమూల మార్పులకు వైద్య ఆరోగ్య శాఖ శ్రీకారం చుడుతుంది. ఆసుపత్రుల్లో మందుల కొరతలు పూర్తిస్థాయి పరిష్కారం చూడడమే లక్ష్యంగా కీలక మార్పులు చేపడుతుందని, మందుల సరఫరాల పారదర్శకత ఉండాలని ప్రభుత్వం పేర్కొంటుంది. చాలా సంతోషం మిత్రులారా. ఇప్పుడు ఈ కాలంలో సీజన్ రోగాలు ఎన్నో, ఈ సీజన్లో రోగాలు ఎన్నో కాబట్టి ఈ టైములో రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకున్నది. మందుల కొరత లే లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవడం అంటే చాలా సంతోషకరమైన విషయము. ఒకటే మిత్రులారా, విద్యా వైద్యం మీద రాష్ట్రం ముందుకెళ్ళాలి. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ప్ర మిత్రులారా, రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ చదువు వైద్యం మీద, నిజంగా చెప్తున్నా, చదువు వైద్యం మీద తీసుకురండి ఫోకస్. చూడండి, మన రాష్ట్రం మన దేశం ఎటు వెళ్ళిపోతుందో ఒక చోట చూడండి మిత్రులారా. మేను విద్యా వైద్యం. మొన్న ఒక అతను చెప్పాడు మిత్రులారా, ఒకటి నాకు మెసేజ్ వచ్చింది.
ఎన్ని పనులు చేసినా ఎంత కష్టపడినా ఏ రోజైనా జీవితం సురక్షితం కావాల్సిందే, అది ఎవరెవరు లాక్కోవాల్సిందే. కానీ చదువును ఎవరు లాక్కోలేరు. ఆ చదువు అంటే ఆ విద్యతోనే విద్యతోనే బుద్ధి నేర్చుకోవచ్చు, ఆ బుద్ధితోనే ఈజీగా బతుకోవచ్చు. కాబట్టి చదువు ఎంత ముఖ్యమో చాలా మనం తెలుసుకోవాల్సిన విషయం మిత్రులారా. కాబట్టి మన ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి చదువు అని చెప్పి ముఖ్యం అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. చదువు ఎంత ముఖ్యమో పే అంటే కుల మతాలు అనేది కూడా కూలిపోతాయి చదువు ముందుకు వస్తే. రీసెంట్గా మిత్రుల నాకు నిన్న వాట్సాప్లో వచ్చింది ఒకటి, మెదక్ జిల్లా అంటే సిద్దిపేటలో ఒక ఊరు, కొద్ది ఐడియా లేదా, ఆ ఊర్లో డప్పు కొట్టేవాళ్ళు, డప్పు అంటే తప్పెట కొట్టేవాళ్ళు. అక్కడ ఇద్దరు అబ్బాయిలు మంచి చదువు చదువుకొని యూనివర్సిటీలో చదువులు చదువుకొని మంచి ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ ఊరి ప్రజలు ఏం చేశారంటే వాళ్ళను మీ నాయనలు మీ తాతలు నాయనలు డప్పులు కొట్టిండ్రు, మీరు డప్పులు కొట్టాలని చెప్పి వాళ్ళు ఊరు ఊరు నుంచి వెలేయడం జరిగింది. ఊరు నుంచి వెలేస్తే ఏమైంది, ఊర్లో ఎవరు మాట్లాడినా ఐదు వేలు దుర్మాను, కుమ్మరోళ్ళ ఇంటికి పోతే కుండ ఇవ్వకూడదు, షాపులో పోతే కిరాణా షాపులో పోతే సరుకులు ఇవ్వద్దు అని చెప్పి ఊరు నుంచి వెళ్ళేయడం జరిగింది. వెళ్ళేస్తే వాళ్ళు ఏం చేసిండ్రు, హైకోర్టును ఆశ్రయించిండ్రు. హైకోర్టు ఆశ్రయిస్తే వాళ్ళు అంతకుముందే పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చినట్ట. ఈ పోలీసులు ఏం చేసిండ్రంటే ఉన్నోనికే పట్టం కడుతుంది మన పోలీస్ డిపార్ట్మెంట్. ఈ విషయంలో స్పష్టంగా కనిపించింది, ఉన్న వాళ్ళకే పట్టం కడుతుంది. కాబట్టి అతను ఏం చేసిండు, చదువుకున్న తెలివి, ఆ తెలివితో హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు జడ్జి ఒకటే చెప్పిండు, ఎలాంటి అలాంటి ఈ కాలంలో అలాంటివి ఏంది అని చెప్పి కలెక్టర్కి చెప్తే కలెక్టర్ వచ్చి ఊర్లో కూర్చొని ఊర్లో కమిటీ వేసి ఒక సమావేశం పెట్టి ఇది పద్ధతి కాదని చెప్పి చెప్పడం జరిగింది మిత్రులారా. కాబట్టి మిత్రులారా, దీనికి ముఖ్యం ఎదగడం కారణం చదువు. అలాంటే ఈ చదువు ఉన్నందుకే వాళ్ళు హైకోర్టు వరకు పోయినరు. హైకోర్టులో కూడా ఎలా మాట్లాడాలి, ఎలా పిటిషన్ వేయాలని చెప్పి జడ్జిని కూడా కలెక్టర్ కూడా కదిలించింది అంతే అంటే చదివే. ఆ చదువు ఉంటే ఎలాంటిదైనా చేయగలుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి చదువు, విద్యా వైద్యం చాలా ముఖ్యం మిత్రులారా సమాజంలో. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంట్లో చదువుకోవాల్సిందే కోరుతాం మిత్రులారా. మేము కూడా మేము కూడా కొన్ని విషయాలు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నాం. మేము ఉండే కాలనీలో ఎక్కడైతే చదువుకోనికుండా పిల్లలు తిరుగుతున్నారో వాళ్ళ పేరెంట్స్ను పిలిపించి వాళ్ళ ప్రాబ్లం ఏందని చెప్పి మేము మీరు ప్రైవేట్లో చదివించలేకపోతుండ్రా, గవర్నమెంట్లో జాయిన్ చేస్తాము, గవర్నమెంట్ అన్న చదవండి అని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. ఇంకోటి, ఇక్కడ కొంత యూత్ ఉంది మిత్రులరా, కొన్ని పార్టీల యూతులు ఉన్నవి. ఆ పార్టీలు అంటే వైఎఫ్, ఎస్ఎఫ్ఐ పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే, విద్యార్థులు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్లో కూడా ఫీజులు అధికంగా వసూలు చేస్తే ఆ వసూళ్లను మాట్లాడి ఇంత కాదు ఇంత ఫీజులు మేము చెల్లిస్తారు పేదవాళ్ళని చెప్పి మాట్లాడడం కూడా జరుగుతుంది మిత్రులారా. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే యూత్ యూత్ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏఐ వైఎఫ్ ఏ ఎస్ఎఫ్ పిల్ల విద్యార్థులు ఉండరు, వాళ్ళు మంచి పని చేస్తున్నారని కూడా మేము భావిస్తున్నాం మిత్రులారా. ఓకే మిత్రులారా, జేబీ మిత్రులారా.